ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయుటకు నిరసనగా మాజీ శాసనసభ్యులు, పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త మళ్ళ విజయప్రసాద్ ఆదేశాల మేరకు నియోజకవర్గం సోషల్ మీడియా కన్వీనర్ సంపత్ ఆధ్వర్యంలో గాజువాక డిపో వద్ద ఏర్పాటు చేసిన కోటి సంతకాలు సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న యాభై తొమ్మిదివ వార్డు అధ్యక్షులు రేవల్ల సత్యనారాయణ, యాభై తొమ్మిదివ వార్డు పార్టీ పరిశీలకులు భోగవల్లి నాగభూషణం, యాభై తొమ్మిదివ వార్డు ఉపాధ్యక్షులు ఎదురు రాజు, సోషల్ మీడియా ప్రధాన కార్యదర్శి స్పందన బాబురావు, రాష్ట్ర సోషల్ మీడియా ప్రధాన కార్యదర్శి వంక గోపిరాజ్, పెద్దిరాజు, జిల్లా గ్రీవెన్స్ సేల్ కార్యదర్శి ఛత్రపాల్, జిల్లా ట్రేడ్ యూనియన్ ప్రధాన కార్యదర్శి ఖాన్, వంగ శ్రీను, సాడి లీలా, డా. గీతారెడ్డి, జిల్లా సోషల్ మీడియా కార్యదర్శి చిన్నరెడ్డి, అగస్టిన్, పెద్దడా డేవిడ్ తదితరులు పాల్గొన్నారు.
విశాఖ వెస్ట్ విశాఖ వెస్ట్ నియోజకవర్గం శ్రీ మల్లా విజయప్రసాద్ గారి ఆదేశం మేరకు మరి యాభై తొమ్మిదో వార్డులో మరి సోషల్ మీడియా, అదేవిధంగా వార్డు వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో చాలా చక్కగా ఈ యొక్క కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఇక అనలమ్మ కాలేజీ దగ్గర విద్యార్థులు, ఇతర జనాలు అందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఒక గంట గంటన్నరలోనే సుమారు నాలుగు వందల మంది వరకు కూడా సంతకాలు చేయించే బృహత్తర కార్యక్రమంగా విద్యార్థులు తండోపతండాలుగా వచ్చి ప్రతి ఒక్కరూ చెప్పగానే వెంటనే స్పందించి సంతకాలు పెట్టడం అంటే చిన్న విషయం కాదు. ప్రజల్లోకి అంత బలంగా వెళ్ళింది. ఎందుకంటే ప్రజా వైద్యం ప్రజల హక్కు అనే నినాదంతో చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి యొక్క కోటి సంతకాల సేకరణ మహోత్సవంలో అందరూ భాగస్వాములు అవుతున్నారు, స్వచ్ఛందంగా సంతకాలు పెడుతున్నారు. మరి ఈ యొక్క కార్యక్రమానికి మాతో పాటు మా వార్డు పరిశీలకులు నాగభూషణం గారు కానీ, అలాగే నియోజకవర్గ సోషల్ మీడియా మొత్తం టోటల్గా టీం అంతా వారు కానీ, అదేవిధంగా మా యొక్క వార్డు పార్టీ నాయకులు కానీ వీళ్ళంతా కూడా సహకరిస్తూ చాలా చక్కగా మా వార్డులో అయితే సుమారు దగ్గర దగ్గర ఐదు వేల వరకు సంతకాలు పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా యొక్క పరిశీలకులు నాగ.